హాయ్ అండి, నమస్తే అందరికీ, welcome to my channel. మేము ముందుకి మంచిగా బ్యూటిఫుల్ లొకేషన్లో, మంచి పీస్ఫుల్ లొకేషన్లో జీ టూ బిహెచ్కే పైన two B H K with car parking తోటి మంచిగా నూట యాభై ఆరు గజాలలో కట్టినటువంటి ఇండిపెండెంట్ హౌస్ మేము ముందుకైతే తీసుకొచ్చేసాను. ఈ హౌస్ కి సంబంధించి ప్రతి ఒక్క విషయం క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. లొకేషన్ హైలైట్స్ తో సహా క్లియర్ గా ఈ వీడియోలో చెప్పడం అయితే జరుగుతుంది. మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో చివరి వరకు చూడండి. అలాగే ఇది ఒక ప్రమోషన్ వీడియో కావడం వల్ల ఇది మీరైతే గమనించగలరు, మీకు ఎలాంటి సర్వీస్ ఛార్జెస్ కానీ కమిషన్స్ కానీ తీసుకోవడం అయితే ఉండదన్నమాట. డైరెక్ట్ ఓనర్ నెంబర్ అయితే వీడియోలో అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో మీరు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ కనుక విజిట్ అవుతున్నట్లయితే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్లు అయితే ఆన్ చేసి పెట్టుకోండి. మనం పెట్టే లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు త్వరగా రీచ్ అవుతుంటాయి, క్విక్గా రెస్పాండ్ అవ్వచ్చు. ఇక లేట్ చేయకుండా ఈ హౌస్ గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. అలాగే ఇది ఎగ్జాక్ట్ గా ఎక్కడ ఉంది ఏంటి అని.
Audio Jungle.
ఇక మీరు హౌస్ ఎలివేషన్ చూసుకున్నారు కానీ బ్యూటిఫుల్ గా మనకి నైట్ టైం లైట్ విజన్స్ తో సహా మంచిగా లైట్ ఫిట్టింగ్ చేసి మనకి బ్యూటిఫుల్ కలర్స్ తోటి క్వాలిటీ పెయింటింగ్ తోటి యూజ్ చేసి అయితే మనకి ఎలివేషన్ డిజైన్ చేశారు. అలాగే మనకి హౌస్ యొక్క డైమెన్షన్స్ కనుక చూసుకున్నట్లయితే మనకి twenty three point four into sixty dimensions తోటి మొత్తం నూట యాభై ఆరు గజాలలో four B H K with car parking తోటి మనకి హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. ఈ హౌస్ ముందు వచ్చేసి మనకి థర్టీ ఫీట్ రోడ్ అయితే అవైలబుల్ లో ఉందండి. ఈ హౌస్ కి సంబంధించి చూస్తున్నారుగా వాటర్ కనెక్షన్, అలాగే మనకి near by drainage connection, current connection, everything ప్రతి ఒక్క ఫెసిలిటీస్ అయితే మనకి అవైలబుల్ లో ఉన్నాయి. ఈ హౌస్ కి మన ఒక ప్లస్ పాయింట్ ఏంటంటే పీస్ఫుల్ లొకేషన్ అని ఎందుకు చెప్పానంటే ఈ హౌస్ కి పక్కనే చూడండి, ఇది వచ్చేసి మనకి ఫారెస్ట్ ఏరియా. మనకి ఇక్కడ వచ్చేసి మనకి ఇది డెడ్ ఎండ్ హౌస్ అయితే కాదండి, దీని తర్వాత మనకి ఇంకొక ప్లాట్ కూడా ఉంటుంది. ఈ ప్లాట్ పక్కన వచ్చేసరికి మనకి అది కనిపించేది మొత్తం ఫారెస్ట్ ఏరియా అన్నమాట. మనకి చాలా అంటే చాలా బ్యూటిఫుల్ లొకేషన్ లో, మంచి పీస్ఫుల్ లొకేషన్ లో మనకి హౌస్ అయితే అవైలబుల్ లో ఉంది. ఇక ఈ హౌస్ నుండి మనకి main road hundred feet road వచ్చేసి కేవలం మనకు ఒక ఫోర్ పాయింట్స్ నాలుగు వందల మీటర్ల దూరంలోనే మనకి హౌస్ అయితే అవైలబుల్ లో ఉంది. ఈ హౌస్ నుండి ఎగ్జాక్ట్ గా మనకి చర్లపల్లి రైల్వే స్టేషన్ కి వచ్చేసరికి కేవలం టూ పాయింట్ వన్ కిలోమీటర్ దూరంలోనే మనకి హౌస్ అయితే అవైలబుల్ లో ఉందన్నమాట. ఈ హౌస్ ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసరికి చెంగిచర్లలో మనకి శ్రీపురం కాలనీలో మనకి హౌస్ అయితే అవైలబుల్ లో ఉంది. మనకి చెంగిచర్ల ఎక్స్ రోడ్ నుంచి మనకి చర్లపల్లి వెళ్ళేటువంటి మెయిన్ హండ్రెడ్ ఫీట్ రోడ్ ఏదైతే ఉందో దానికి జస్ట్ ఒక ఫోర్ పాయింట్స్ దూరంలోనే మనకి హౌస్ అయితే అవైలబుల్ లో ఉంది. అలాగే ఈ హౌస్ ఎగ్జాక్ట్ గా మనకి ఉప్పల్ మెట్రో స్టేషన్ నుంచి కేవలం లెవెన్ కిలోమీటర్స్ దూరంలోనే ఉంది. అలాగే హబ్సిగూడ నుంచి కేవలం ఎయిట్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ దూరంలోనే ఉంది. ఇక్కడ నుంచి ఈ హౌస్ ఎగ్జాక్ట్ గా ఈ హౌస్ నుండి మనకి వరంగల్ హైవే వచ్చేసరికి మనకి ఫోర్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ దూరంలోనే ఉంది. పోచారం ఇన్ఫోసిస్ వచ్చేసరికి ఎయిట్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ దూరంలోనే ఉంది. అలాగే మనకి ఈసీఐఎల్ ఎక్స్ రోడ్ వచ్చేసరికి కేవలం నైన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ దూరంలోనే ఉంది. ఇక ఈ హౌస్ వచ్చేసరికి మనకి వెస్ట్ ఫేసింగ్ లో హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. ఇక ఈ లోపల దీనికి వాడిన మెటీరియల్ గురించి, లోపల ప్లానింగ్ గురించి ఎవ్రీథింగ్ కూడా మనం పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం, పదండి.
చూస్తున్నారు కండి, మనం గేట్ లో నుంచి ఎంటర్ ఎంటర్ అయిపోయినట్లయితే మనం ఫస్ట్ కార్ పార్కింగ్ లోకి అయితే వచ్చేసాము. చూస్తున్నారుగా ఈజీగా ఒక ఎస్యూవి వెహికల్ కూడా పెట్టుకోవచ్చు, పెద్ద ఫార్చునర్ కార్ కూడా పెట్టుకునేంత స్పేషియస్ గా ఉంది. ఒక ఒక కారు నాలుగు బైక్లు కూడా ఈజీగా పార్క్ చేసుకోవచ్చు. మనకి పార్కింగ్ చాలా స్పేషియస్ గా ఉంది. అలాగే మనకి పార్కింగ్ లో ఉన్నటువంటి ఫాల్ సీలింగ్ కనుక చూసుకున్నట్లయితే మొత్తం ఎల్ఈడి లైట్స్ తోటి మంచిగా పెయింటింగ్ వేసి మనకి ఫాల్ సీలింగ్ తోటి అయితే ప్రొవైడ్ చేశారనమాట. అలాగే ఇక్కడ సైడ్ సైడ్ వాల్ కనుక చూసుకున్నట్లయితే మంచిగా ప్రీమియం కలర్ టైల్స్ తోటి మనకి గోల్డ్ కలర్ ఫినిషింగ్ తోటి అయితే మనకి డిజైన్ చేశారు. ఇక మన మెయిన్ ఎంట్రన్స్ కనుక చూసుకున్నట్లయితే చూస్తున్నారుగా మనకి రెండు సైడ్లు వచ్చేసి గ్లాస్ ఫిట్టింగ్ చేశారు. అలాగే మనకి మెయిన్ డోర్ వచ్చేసరికి ఇండియన్ టేక్ వుడ్ తోటి మంచిగా క్వాలిటీ డోర్ అయితే యూజ్ చేశారనమాట. ఇక చూసుకున్నట్లయితే మనకి సైడ్ మనకి గల్లీ ప్రొవైడ్ చేసిన ఏదైతే ఉందో ఇది వచ్చేసరికి మనకి వన్ అండ్ హాఫ్ ఫీట్ లో మనకైతే ప్రొవైడ్ చేశారు. ఇక ఇవి చూసుకున్నట్లయితే మనకి పైకి వెళ్ళేటువంటి స్టేర్స్ అన్నమాట. ఇక ఈ స్టేర్స్ కి పక్కన మనకి దీంట్లో ఈ హౌస్ కి మొత్తం యూజ్ చేసినటువంటి స్టీల్ వచ్చేసి మనకి Jayraj steel number one steel ని అయితే యూజ్ చేశారు. అలాగే మనకి ఇక్కడ వచ్చేసి ఒక చిన్న wash area, common wash area కూడా మనకైతే ప్రొవైడ్ చేశారనమాట. చూస్తున్నారుగా ఇక మనమైతే హాల్లోకి అయితే ఎంటర్ అయిపోయినట్లయితే చూడండి, ఇది మొత్తం మనకి హాల్ అయితే చూడండి ఎంత స్పేషియస్ గా ఉందో. మనకి ఇక్కడ వచ్చేసరికి టీవీ యూనిట్ అనేది ప్రొవైడ్ చేశారు. లైట్ కలర్ తోటి మంచిగా మనకి ప్లెజెంటెడ్ కలర్ తోటి మనకి డిజైన్ అయితే చేశారు ఈ వాల్ కి. మనకి ఇక్కడ టీవీ సెక్షన్ మనకి హండ్రెడ్ ఇంచెస్ టీవీ కూడా ప్లేస్ చేసుకోవచ్చు. ఇక మనం ఈ టైల్స్ తోటి చూసుకున్నట్లయితే ఇక్కడ చూస్తున్నారుగా మొత్తం మనకి ఎల్ఈడి లైట్స్ తోటి ఫాల్ సీలింగ్ మొత్తం చూసుకోండి, ఎల్ఈడి లైట్స్ తోటి మనకి బ్యూటిఫుల్ గా డిజైనింగ్ అయితే చేశారనమాట. ఇక మనకి ఈ విండోస్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి, ఇవి వచ్చేసి మనకి మనకి గ్రిల్ తోటి యూపీవీసీ విండోస్ మనకి అలాగే దోమలు రాకుండా జాలి తోటి మనకి ఫినిషింగ్ అయితే చేశారు. అలాగే ఈ వాల్ పెయింటింగ్ ఏదైతే ఉందో మొత్తం ఈ హౌస్ కి మొత్తం ఏషియన్ పెయింట్స్ అయితే యూజ్ చేయడం జరిగింది. అలాగే ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి ఇది వచ్చేసరికి ఈస్ట్ ఫేస్ డోర్ అండి. ఇది వచ్చేసరికి మనకి బ్యాక్ సైడ్ వచ్చేసరికి ఫోర్ ఫీట్ గల్లీ అనేది ప్రొవైడ్ చేశారు. ఇంకా ఈ బ్యాక్ సైడ్ చూసుకున్నట్లయితే ఇక్కడ వచ్చేసరికి మనకి బోర్ అవైలబుల్ లో ఉందండి. మనకి బోర్ వచ్చేసి above five thousand five hundred feets అయితే వేయడం జరిగింది. అలాగే మనకి వాటర్ సంప్ కెపాసిటీ వచ్చేసరికి above four thousand five hundred litres అయితే మనకి ప్రొవైడ్ చేస్తున్నారు. ఇక ఈ స్పేస్ చూడండి, మనకి మొత్తం ఫోర్ ఫీట్ గల్లీ అనేది ప్రొవైడ్ చేశారు. మనకి యాంటీ స్కిడ్ టైల్స్ అయితే డిజైన్ చేశారు. మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే ఒక చిన్న వాష్ ఏరియా అనేది కూడా ప్రొవైడ్ చేశారండి ఇక్కడ. ఇక మనకి డ్రైనేజ్ సిస్టమ్ కూడా మనకి క్లియర్ గా అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇక మనం కిచెన్ అయితే చూసేద్దాం పదండి. ఇక మనం కిచెన్ కనుక చూసుకున్నట్లయితే చాలా అంటే చాలా సూపర్ గా డిజైన్ చేశారు కిచెన్. మనకి చూస్తున్నారుగా యూ షేప్ లో మనకి కిచెన్ ప్లాట్ఫామ్ మొత్తం మనకి గ్రానైట్ తోటి అయితే డిజైన్ చేశారు. అలాగే మనకి ఒక ప్రీమియం లుక్ ఉన్నటువంటి టైల్స్ అయితే డిజైన్ చేయడం జరిగింది వాల్ కి. అలాగే మనకి ఒక విండో అయితే ప్రొవైడ్ చేశారు. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు ఒక బ్యూటిఫుల్ గా ఒక రెండు సెల్ఫ్లు అయితే డిజైన్ చేశారు. అలాగే ఈ పక్కన ఈ గోడకి దీనికి వచ్చేసి మనకి ఇగోండి చూస్తున్నారుగా జనరల్ గా చాలా వరకు ఇవ్వరు. ఇది వచ్చేసరికి మనకి ఫ్రిడ్జ్ పాయింట్ అన్నమాట. ఈ ఫ్రిడ్జ్ పాయింట్ వచ్చేసి మనకి ప్రొవిజన్ కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనకి పూజ రూమ్ అనేది మనకి ఇగోండి ఇక్కడ చిన్న ఒక బల్బు పెట్టుకొని మనకి అనుగుణంగా మనకు కావాల్సిన విధంగా మనకి సెటప్ చేసి అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇక్కడ వచ్చేసి పూజ రూమ్ లాగా. ఇక మనం బెడ్రూమ్స్ అయితే చూసేద్దాం పదండి. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి డోర్ లో నుంచి మెయిన్ ఎంట్రన్స్ లో నుంచి రాగానే రైట్ సైడ్ లో మనకి చూసుకున్నట్లయితే మనకి బెడ్రూమ్స్ కి వెళ్ళేటువంటిది అనమాట. ఇక్కడ మనకి ఎగ్జాక్ట్ గా ఆపోజిట్ లో వచ్చేసరికి మనకి ఇక్కడ ఇక్కడ కనిపిస్తుంది అంటే మనకి కామన్ వాష్ రూమ్ అయితే ప్రొవైడ్ చేశారు. అలాగే ఇక్కడ నుంచి లెఫ్ట్ కు తీసుకుంటే మనం వచ్చేసరికి చిల్డ్రన్స్ బెడ్రూమ్ లోకి అయితే ఎంటర్ అయిపోతాము. చిల్డ్రన్స్ బెడ్రూమ్ లో కూడా కింగ్ సైజ్ బెడ్ అయితే ఈజీగా ప్లేస్ చేసుకోవచ్చు. మంచి స్పేషియస్ గా వెల్ ప్లానింగ్ తోటి అయితే డిజైన్ చేశారు. అలాగే మనకి వాల్ పెయింటింగ్ కూడా చూడండి, మనకి మంచి బెదిరేసే కలర్స్ లాగా కాకుండా మంచిగా ప్రెజెంటెడ్ కలర్స్ అనేది యూజ్ చేయడం జరిగింది. మంచి క్వాలిటీ పెయింటింగ్స్ డబల్ కోటింగ్ తోటి అయితే చేశారు. మనకి ఒకటి fall ceiling with L E D lights అయితే ప్రొవైడ్ చేశారు. అలాగే మనకి వాస్తు ప్రకారం దీంట్లో వచ్చేసరికి మనకి విండో అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. అలాగే ఇక్కడ కనుక చూసుకున్నట్లయితే మన కబోర్డ్స్ ఫిట్టింగ్స్ కూడా చేసుకునే విధంగా పక్కా పర్ఫెక్ట్ ప్లానింగ్ తోటి మనకి షెల్ఫ్లు కూడా డివై డిజైన్ చేసి ఇచ్చారు. ఇక మనం మాస్టర్ బెడ్రూమ్ లోకి వెళ్లే ముందు ఇక్కడ చూసుకున్నాను కానీ మనకి పీవీసీ డోర్లు కూడా మంచి క్వాలిటీ డోర్స్ అయితే యూజ్ చేశారనమాట. మనకి దీనికి వాడిన స్టీల్ కానీ ట్యాప్స్ కానీ ఎవ్రీథింగ్ అంతా చాలా అంటే చాలా నెంబర్ వన్. చూసుకున్నట్లయితే మనం మాస్టర్ బెడ్రూమ్ లోకి అయితే ఎంటర్ అయిపోయాము. చూస్తున్నారు కానీ మంచి స్పేషియస్ గా ఉంది. ఒక కింగ్ సైజ్ బెడ్ అయితే ఈజీగా పెట్టుకోవచ్చు. అలాగే ఒక డ్రెస్సింగ్ టేబుల్ కూడా ప్లేస్ చేసుకోవడానికి ప్లేస్ అయితే ఉంది. అలాగే ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి బీరువా ప్రొవిజన్ అండి. మనకు ఒక పెద్ద డబల్ డోర్ బీరువా అయితే మనం పెట్టుకోవచ్చు. ఇక్కడ వచ్చేసరికి మనకి షెల్ఫ్ షెల్ఫ్ డిజైన్ చేశారు కబోర్డ్స్ లోగా. అలాగే మనకి fall ceiling with L E D lights తోటి అయితే డిజైన్ చేశారు. మనకి ఇక్కడ వచ్చేసరికి సైడ్ కి ఒక కూల్ పెయింటింగ్ అయితే వేయడం జరిగింది. ఇక ఈ బెడ్రూమ్ కి వచ్చేసరికి అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇచ్చారనమాట. ఇది వచ్చేసరికి మనకి వెస్ట్ మనకి వెస్టర్న్ కమౌట్ తోటి అయితే డిజైన్ చేశారు. ఇది వచ్చేసరికి మనకి యాంటీ స్కిడ్ టైల్స్ తోటి చూస్తున్నారుగా మంచి టైల్స్ ఫినిషింగ్ తోటి అయితే మనకి డిజైన్ చేశారు. ఇక ఈ హౌస్ గ్రౌండ్ ఫ్లోర్ లో ఉన్నటువంటి టూ బిహెచ్కే చూసారుగా అండి. అలాగే మనకి కార్ పార్కింగ్ కూడా స్పేషియస్ గానే ఉంది. అలాగే దీనిపైన ఉన్నటువంటి డబల్ బెడ్రూమ్ హౌస్ కూడా మనం పైకి వెళ్ళి పూర్తిగా చూసే ప్రయత్నం చేద్దాం పదండి. ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్ లో ఉన్నటువంటి టూ బిహెచ్కే ముందుకైతే వచ్చేసాము. చూస్తున్నారు కండి, ఇది వచ్చేసి మొత్తం కారిడార్. మనకి స్టీల్ వచ్చేసి జేరా స్టీల్ తోటి మనకి చూస్తున్నారు మంచి గ్లాస్ ఫిట్టింగ్ చేశారు. ఇక చుట్టూ హౌస్ కన్స్ట్రక్షన్ చూసుకున్నట్లయితే మంచి రెసిడెన్షియల్ ఏరియా, మొత్తం హౌస్ కన్స్ట్రక్షన్స్ అయిపోయి ఉన్నాయి. మనకు కనిపించేటువంటి అది ఉంది కదండి, అది వచ్చేసి మనకి మెయిన్ రోడ్ అనమాట. ఆ సౌండ్ వినిపించింది కానీ మనకి ట్రైన్ సౌండ్, అది వచ్చేసి చర్లపల్లి రైల్వే స్టేషన్ సౌండ్. ఇక్కడ నుంచి కేవలం మనకి టూ కిలోమీటర్స్ డిస్టెన్స్ లోనే ఉంది. మనకి ఇక మనం లోపల చూసుకున్నట్లయితే మనకి ఇదిగోండి, మనకి ఈ బాల్కనీలో కూడా మంచిగా fall ceiling with L E D lights అయితే ప్రొవైడ్ చేశారు. మనకి డోర్ చుట్టూ మెయిన్ ఎంట్రన్స్ డోర్ చుట్టూ టైల్స్ తోటి అయితే ఫినిషింగ్ చేశారు. మనకి మెయిన్ ఎంట్రన్స్ డోర్ వచ్చేసరికి మనకి ఇండియన్ టేక్ వుడ్ తోటి అయితే డిజైన్ చేశారు. ఇక మనం లోపల చూసుకున్నట్లయితే హాల్ చూసుకోండి, చాలా అంటే చాలా స్పేషియస్ గా. కింద కార్ పార్కింగ్ ఇవ్వడం వల్ల అదైతే ఏదైతే తగ్గిందో అది పైన చూసుకున్నట్లయితే చూడండి మనకి చాలా పెద్ద స్పేస్ అయితే మనకి ఇక్కడ ఓపెన్ గా కనిపిస్తుంది, మంచి పీస్ఫుల్ గా. మనకి ఇక్కడ వచ్చేసరికి మనకి fall ceiling with L E D lights తోటి అయితే ప్రొవైడ్ చేశారు. అలాగే మనకి ఇక్కడ వచ్చేసి వాల్ పెయింటింగ్ అనేది డిజైన్ చేశారు. ఇది వచ్చేసరికి మనకి టీవీ యూనిట్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారు. ఇక్కడ సోఫా సెట్లు ఏదైతే ఉందో ఒక కింగ్ సైజ్ సోఫా సెట్లు అయితే మనం ఈజీగా ప్లేస్ చేసుకోవచ్చు. ఇదిగోండి ఇక్కడ వచ్చేసరికి మనకి మధ్యలో పార్టీషన్ దగ్గర వచ్చేసరికి మనకి ఒక ఫ్లవర్ ప్లాట్స్ అందంగా డిజైన్ చేసుకోవడానికి మనకి ఇక్కడ చూస్తున్నారుగా మంచిగా డిజైన్ చేసి అయితే వుడ్ తోటి అయితే డిజైన్ చేసి పెట్టారు. ఇక మనకి ఇది ఫుల్ కంప్లీట్ అయితే కాలేదు, మనకి ఇంకా కంప్లీట్ చేసి మంచిగా డిజైనింగ్ చేసి అయితే చేస్తారనమాట. ఇక చూస్తున్నారు కానీ ఈ స్పేస్ మొత్తం చాలా స్పేషియస్ గా ఉంది. మనం ఇది డైనింగ్ సెక్షన్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు ఇక్కడ ప్లేస్ ఏదైతే ఉందో ఇది వచ్చేసరికి. ఇక ఇక్కడ చూసుకున్నట్లయితే యాజ్ యూజువల్ గా మనకి బ్యాక్ సైడ్ వచ్చేసరికి త్రీ అండ్ హాఫ్ ఫీట్ గల్లీని అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. మనకి ఇక్కడ చూస్తున్నారుగా మంచిగా హౌస్ కన్స్ట్రక్షన్స్ మంచిగా. ఇది వచ్చేసరికి ఫారెస్ట్ ఏరియా అన్నమాట, మంచి పీస్ఫుల్ లొకేషన్ లో. మనకి ఇక్కడ వచ్చేసరికి మనకి ఇగోండి చూస్తున్నారుగా మనకి చిన్న వాష్ ఏరియా అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. మనకి ఇంకా మనం దీంట్లో ఉన్నటువంటి కిచెన్ కూడా చూసేద్దాం. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి మంచిగా కిచెన్ చూడండి, చాలా అంటే చాలా యాజ్ యూజువల్ గా కింద ఎలా అయితే చేశారో అంత స్పేషియస్ గా మంచిగా బ్యూటిఫుల్ గా డిజైనింగ్ తోటి మనకి కిచెన్ అయితే డిజైన్ చేయడం జరిగింది. మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే యాజ్ యూజువల్ గా మనకి ఇక్కడ పూజ రూమ్ సెటప్ కూడా ఇక్కడ అనేది మనం ప్రొవైడ్ చేస్తారు. ఇంకా మనం బెడ్రూమ్స్ కి వెళ్ళేసి మనం బెడ్రూమ్స్ అయితే చూసేద్దాం పదండి. ఇది చూసుకున్నట్లయితే మెయిన్ ఇప్పుడు మనం బెడ్రూమ్స్ ఎంటర్ అయ్యే ముందు స్ట్రైట్ గా వచ్చేసరికి మనకి వెస్టర్న్ కమోడ్ తోటి కామన్ బాత్రూమ్ అయితే ప్రొవైడ్ చేశారనమాట. ఇక్కడ లెఫ్ట్ సైడ్ చూసుకున్నట్లయితే మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్, బెడ్రూమ్స్ మాత్రం చాలా స్పేషియస్ గా వచ్చాయి. చూస్తున్నారు కాబట్టి మనకి మంచి సైజులో అయితే ఉన్నాయి. మన king size bed children's bedroom లో అయినా మాస్టర్ బెడ్రూమ్ లో అయినా కింగ్ సైజ్ బెడ్లు అయితే ఈజీగా ప్లేస్ చేసుకున్నంత స్పేషియస్ గా అయితే ఉన్నాయి. Fall ceiling with L E D lights తోటి మనకి గ్రిల్ తోటి మనకి కూడా చూస్తున్నారు యూపీవీసీ విండోస్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇక మనం మాస్టర్ బెడ్రూమ్ కూడా చూసేద్దాం పదండి. ఇక మనం మాస్టర్ బెడ్రూమ్ లోకి అయితే ఎంటర్ అయిపోతున్నాము. చూడండి చాలా స్పేషియస్ గా ఉంది. ఇక్కడ వచ్చేసరికి మనకి బీరువా ప్రొవిజన్ అయితే ఇవ్వడం జరిగింది అనమాట. మనకి షెల్ఫ్లు కబోర్డ్స్ ఫిట్టింగ్ చేసుకోవడానికి మనకి యాజ్ యూజువల్ గా fall ceiling with L E D lights అయితే ప్రొవైడ్ చేశారు. మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి పైన ఉన్నటువంటి బెడ్రూమ్ కి మాస్టర్ బెడ్రూమ్ కి అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. ఇది వచ్చేసరికి వెస్ట్రన్ కమోడ్ తోటి యాంటీ స్కిడ్ టైల్స్ తోటి మంచిగా టైల్స్ ఫినిషింగ్ తోటి అయితే మనకి డిజైన్ చేశారు. చూసారు కాబట్టి హౌస్ మొత్తం చాలా అంటే చాలా సూపర్ గా వెల్ ప్లానింగ్ తోటి అయితే కన్స్ట్రక్షన్ చేశారు. ఈ హౌస్ గురించి పూర్తి సమాచారం కూడా మళ్ళీ తెలుసుకుందాం పదండి. చూసారు కండి హౌస్ మొత్తం వెల్ ప్లానింగ్ తోటి మనకి G plus one construction four B H K with car parking మనకి twenty three point four into sixty dimensions లో నూట యాభై ఆరు గజాలలో మనకి హౌస్ వెస్ట్ ఫేసింగ్ లో థర్టీ ఫీట్ రోడ్ తోటి మనకి హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. దీనికి ఓనర్ ప్రైస్ చేస్తున్న కోట్ చేస్తున్న ప్రైస్ వచ్చేసరికి కోటి ముప్పై ఐదు లక్షలు చెప్తున్నారు. ఇది ఫైనల్ ప్రైస్ అయితే కాదండి. మీరు గనక ఈ హౌస్ విజిట్ చేసిన తర్వాత మీకు నచ్చితే డైరెక్ట్ ఓనర్ తోటి అయితే కూర్చొని మాట్లాడుకోవచ్చు. డైరెక్ట్ ఓనర్ నెంబర్ అనేది పైన అయితే ప్రొవైడ్ చేశాను. ఆ నెంబర్కి కనుక కాల్ చేసినట్లయితే దగ్గరుండి మీకు హౌస్ చూపిస్తారు. నచ్చితే డైరెక్ట్ నెగోషియబుల్ కూడా సార్ తోటి అయితే మాట్లాడుకోవచ్చు. దీనికి అప్ టు Eighty five to ninety percent bank loan facility కూడా ఉంటుంది. మీకు కనుక ఎలిజిబిలిటీ ఉంటే మీకు చాలా అంటే చాలా బ్యూటిఫుల్ లొకేషన్లో కన్స్ట్రక్షన్ మాత్రం చాలా అంటే చాలా క్వాలిటీ కన్స్ట్రక్షన్ వాడారు. అలాగే మనకి ఈ ప్లాట్ సైజుని బట్టి మనకి ప్లానింగ్ కూడా చాలా అంటే చాలా సూపర్గా చేశారు. బెడ్రూమ్ సైజులు కానీ, హాల్ సైజ్ కానీ, కార్ పార్కింగ్ స్పేస్ కానీ లీవ్ చేయడం కానీ, సరౌండింగ్ యాజ్ పర్ నామ్స్ ప్రకారం మనకి ఏవైతే గల్లీస్ అయితే ప్రొవైడ్ చేశారో హండ్రెడ్ పర్సెంట్ వాస్తు తోటి మనకి హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారనమాట. ఇక లేట్ ఎందుకండి, హౌస్ చూసేయాలంటే పైన ఉన్నటువంటి ఓనర్ నెంబర్కి అయితే కాల్ చేసినా, మీకు వాట్సాప్లో మెసేజ్ చేసినా మీకు దగ్గరుండి హౌస్ అయితే చూపించడం జరుగుతుంది. అలాగే మా నుంచి ఒక మరొక విన్నపం అండి, ఏంటంటే మీరు రెగ్యులర్గా మన ఛానల్ని ఫాలో అవుతున్న వాళ్ళకి మీకు మంచి ఆఫర్ను కూడా ప్రొవైడ్ చేస్తున్నాను. మీకు ఏంటంటే మీరు గనక ఏదైనా ప్రాపర్టీ మన ఛానల్ ద్వారా ప్రమోషన్ చేయించుకోవాలనుకుంటే చాలా అంటే చాలా తక్కువ ధరకే మనకి హౌస్ ప్రమోషన్ అయితే చేయడం జరుగుతుంది. ఇక మన ఛానల్లో ఉన్నటువంటి రెగ్యులర్ అప్డేట్స్ అనేది మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. మరొక మంచి ప్రాపర్టీతో మీ ముందుకైతే వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవు. Thanks for watching. Have a nice day.